ఈ మధ్యన ఒక రెండు ఇష్యూస్ జరిగినాయి మన మండలంలో, మనసు విప్పి మాట్లాడుకుందాం ఈరోజు. దంపూరు సురేంద్ర మన సర్పంచ్, ఆనాడు ఉన్నటువంటి ఒక సబ్ ఇన్స్పెక్టరు పోలీస్ స్టేషన్కి పిలిచి చాలా దారుణంగా మాట్లాడినాడు, రేగి అని కూడా అన్నాడు. నాకు సురేంద్ర ఫోన్ చేశాడు. వెంటనే ఎస్పీ గారికి చెప్పి ఆ ఎస్ఐని మార్పించాను. ఈ మధ్యన ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా ఏనేటి ప్రసాద్ అన్న మా కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నాడు మొదటి నుంచి. 2 గంటలు ఎస్ఐ పోలీస్ స్టేషన్లో నిలబెట్టాడు. నేనేదో ప్రోగ్రాముకు పోయి ఇంటికి వచ్చేదానికి నాకు ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకొని ఫోన్ చేశాడు. వెంటనే ఎస్పీ గారికి చెప్పి మరుసటి రోజు 11 గంటలకల్లా ఆర్డర్స్ ఇప్పించిన నా ఎస్ఐకి ట్రాన్స్ఫర్ విడవలూరు మండలంలో నుంచి. ఎందుకు చేశాను? మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో నిలబెడితే నన్ను నిలబెట్టినట్టు లెక్క, ఆ స్థానంలో నేనున్నట్టే లెక్క. మా పార్టీ నాయకులు కార్యకర్తలను నువ్వు స్టేషన్కి తీసుకువెళ్ళి 2 గంటలు 3 గంటలు నిలబెడితే ప్రసన్న కుమార్ రెడ్డిని తీసుకొచ్చి నిలబెట్టినట్టే. దీని మీద ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏనేటి ప్రసాద్ అన్నని పొలంలోకి తీసుకొని పోయి, నిన్ను తీసుకొని పోయి నిలబెట్టిన దానికి ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేయించలేదు ఎస్ఐని, జనరల్ ట్రాన్స్ఫర్స్లో ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేశారని చెప్పినాడు. ఈ పెద్ద మనిషి నమ్మినాడో నమ్మలేదో నాకు తెలియదు, కానీ నేనైతే చేయించింది ప్రసాద్ అన్న కోసమే. నిమిషాల మీద ట్రాన్స్ఫర్ చేయించాను. ఎస్పీకి ఫోన్ చేశాను, డిఎస్పీకి ఫోన్ చేసి తిట్టాను. ఎస్పీలో రామకృష్ణారెడ్డి ఉన్నాడు, కోవూరులో సిఐగా చేసిన ఆయన, ఆయనకి ఫోన్ చేసి తిట్టాను. అప్పటికప్పుడే గుంటూరుకు పంపించేసి ఆర్డర్స్ తెప్పించి మరుసటి రోజు 11 గంటలకల్లా అతన్ని తరిమేశాం మన మండలంలో నుంచి. నాకు మీరు ముఖ్యం. మీరు బాగుంటే నేను బాగుంటాను, నేను బాగుంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటారు. ఏ అధికారైనా మీకు అడ్డం చెప్తే వాళ్ళని నేనెందుకు మండలంలో కొనసాగిస్తాను? మీకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్టే. అందువల్ల కొంత గమనించండి. మన పార్టీలోనే ఒకరిద్దరు తెలుగుదేశం పార్టీ వాళ్ళతో చేతులు కలిపి నా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రచారం చేస్తూ మీ గ్రామాల్లో మీ నాయకులందరికీ ఫోన్లు చేసి మీ మధ్యన తగాదాలు పెట్టాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. 5 మండలాల్లో 4 మండలాల్లో ఎక్కడా లేదు, మీ మండలంలోనే ఈ ఇష్యూ ఉంది. ఎవరికి కూడా నేను అన్యాయం చేయలేదు. ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందిన వ్యక్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళతో చేతులు కలిపి మన మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ నేను పట్టించుకోను, లెక్క చేయను. మీరున్నారు, ప్రజల ఆశీర్వాదం ఉంది, భగవంతుని ఆశీర్వాదం ఉంది. మనం లెక్క చేయాల్సిన పని లేదు. మనం కష్టపడ్డాం, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు.